ఒక సభల బైరి నరేష్ని ఎందుకో బైకాట్ చేసిండ్లు అనేది తెలుస్తుంది. అందులో భాగంగానే ఒక కామెంట్ పెట్టి మనకు పంపిండ్లు. మరి ఈయన మీద ఏమైనా దాడి, ఇది కుట్ర? మన బీసీ బిడ్డే కానీ కొంత దేవుని గురించి ఎక్కువగా వరడం వల్ల చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. ఇగో ఇక్కడ నిన్న ఈ మీటింగ్లో బైరి నరేష్ని అంబేద్కర్ సభల్లోకి పిలవద్దు, ఆయనను పిలిస్తే బీసీ ఎస్సీల మధ్య వైరుధ్యం చెలరేగి మత వైరుధ్యంగా మారుతుంది. డిఎల్ మాల అంటే మాల కులస్తుడు పెట్టిన పోస్ట్ ఇది మనకు. జై భీమ్ బ్రదర్, బైరి నరేష్ బ్రాహ్మణుల ఏజెంటు. నరేష్ ఏమి మాట్లాడినా అది బీజేపీ ఆర్ఎస్ఎస్కు మాత్రమే లాభం చేకూరుతుంది. అతను ఇప్పుడు బీజేపీ ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకమనే ముద్ర వేయించుకున్నాడు ఆర్ఎస్ఎస్ బీజేపీతో. కాబట్టి ఆర్ఎస్ఎస్ బీజేపీ వ్యతిరేకి అని ముద్ర పడ్డాక అతను ఏమి మాట్లాడినా ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు విచ్చలవిడిగా ప్రచారం చేస్తారు. అలా చేయడం వల్ల బీసీ ఓట్ బ్యాంక్ మొత్తం బైరి నరేష్ మీద కోపంతో బీజేపీ ఆర్ఎస్ఎస్కు లాభం జరుగుతుంది. కాబట్టి బైరి నరేష్ను అంబేద్కర్ కార్యక్రమాలకు పిలవద్దు అని పిలుపునిస్తాను. సమతా సైనిక్ దళ్ రాష్ట్ర ప్రచారక్ డిఎల్ మాలాజీ ఆయన నెంబర్ కూడా ఇచ్చిండు. అయితే ఇక్కడ బైరి నరేష్ లేకపోతే రంజర్ల రాజేష్ లాంటి వాళ్ళ వల్ల అంబేద్కర్ భావజాలం ఎక్కువగా ప్రచారంలోకి రావడం ఏమో కానీ నష్టమే ఎక్కువ జరుగుతుంది అనేది మాత్రం నేను గ్రహించిన. నష్టమే ఎక్కువ ఉన్నది. ఎవరి వల్ల? బైరి నరేష్ స్పీచ్ల వల్ల, అదేవిధంగా రెంజర్ల రాజేష్ స్పీచ్ల వల్ల. ఇక్కడ బ్రాహ్మణ భావజాలాన్ని అధికంగా ఉంటే దాన్ని ఎట్లా నిర్మూలించాలి, ఎస్సీ బీసీ ఎస్టీలను దాని నుండి ఎట్లా బయటికి తీసుకురావాలి అనేది మాట్లాడాలి. కానీ వీళ్ళు దేవుళ్ళని టార్గెట్ చేయడం వల్ల దేవుళ్ళు మొత్తము బీసీలే మొక్కేది, దళితులన్నా సగం మంది దేవుళ్ళ మాయలకెళ్ళి బయటపడి కొంత వేరే వేరే ప్రోగ్రాంలో ఉన్నారు. కానీ బీసీలు అంటేనే సోమవారం ఒక పూజ చేస్తారు, మంగళవారం ఒక పూజ చేస్తారు, బుధవారం ఒక పూజ చేస్తారు, బేస్తవారం ఒక దేవునికి మొక్కుతారు, శుక్రవారం ఒక దేవునికి మొక్కుతారు, శనివారం ఒక దేవునికి మొక్కుతారు, ఆదివారం ఒక దేవునికి మొక్కుతారు. వీళ్ళను నాస్తికులుగా చేయడం అనేది అసాధ్యం. నాస్తికత్వం కూడా మరో తీవ్రవాదమే. నాస్తికత్వం చాలా భయంకరమైనది. ఏదో ఒక విశ్వాసం ఉంటే ఆ విశ్వాసానికైనా భయపడి ప్రజలు బతుకుతారు. నాస్తికత్వం అనేది అతి తీవ్రవాదం లాంటిదే. దేవుడు లేడు కాబట్టి దేవుడు లేడు అనేది వీళ్ళు బోధిస్తారు. దేవుడు లేదు అన్నప్పుడు ఏం ఆలోచన వస్తుంది మనిషికి? మనుషులు అంటేనే రకరకాల భిన్నమైన ఆలోచనలు, అభిప్రాయాలు కలిగి ఉంటారు. దేవుడే లేనప్పుడు విచ్చలవిడి శృంగారం చేస్తే ఏమవుతుంది, విచ్చలవిడి దోపిడీ చేస్తే ఏమవుతుంది, విచ్చలవిడిగా మనిషిని చంపితే ఏమవుతుంది అనే ఆలోచన వస్తుంది. కాబట్టి దానికంటే ముఖ్యంగా జీవం అనేది భూమి మీద పురుడు పోసుకున్నప్పుడే కొంత ఆలోచన జ్ఞానం రాగానే ఏదో ఒక శక్తి ఉన్నది ఈ విశ్వంలో అనేది నమ్ముతారు సహజంగా.
కాబట్టి ఎవరి విశ్వాసాలను వారి విశ్వాసాలను గౌరవిస్తూనే ఓటు చైతన్యం చేయాలి. మనం ఓటు చైతన్యం చేయాలి. దేవుళ్ళతోటి మనకెందుకు పంచాయతీ? అంబేద్కర్ గారు అప్పుడు పోతూ పోతూ ఒక మాట అన్నాడు ఆయన, ఈ బ్రాహ్మణ భావజాలంతో కూడిన హిందుత్వంలోనే అనేక అసమానతలు ఉన్నాయి, కాబట్టి హిందుత్వాన్ని నేను క్షమించను, ఎందుకంటే బ్రాహ్మణత్వం అంటే హిందుత్వం, హిందుత్వం అంటే బ్రాహ్మణత్వం అని ఆయన అన్నాడు. ఇక అదే పట్టుకొని దేవుళ్ళని తిట్టుడు మొదలుపెట్టింది వీళ్ళు. మరి అదే అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఏమన్నారు? ఎవరు ఏ మతమైనా మారొచ్చు, ఎవరు ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ఎవరు ఏ దేవుణ్ణైనా మొక్కవచ్చు అని మత స్వేచ్ఛ హక్కు ఇచ్చిండు. ఏ దేవుణ్ణి మొక్కాలో మొక్కచ్చు అనే ఒక స్వేచ్ఛను కూడా ఇచ్చిండు. కాబట్టి అంబేద్కర్ గారి వ్యక్తిగత రాతలకు మీరెవరన్నా అట్రాక్ట్ అయితే అట్రాక్ట్ కాండి, తప్పులేదు. కానీ దాన్ని సమాజం మీద రుద్ది మళ్ళీ సమాజంలో అలజడులు సృష్టిస్తే బీసీలు అసలే దేవుళ్ళను మొక్కకుండా ఉండలేరు. మీరు ఈయన తిట్టే కొద్దీ, బైరి నరేషు దేవుళ్ళను విమర్శించే కొద్దీ ఈ దేవుళ్ళనే ఇష్టపడేటోళ్ళు అంతా కలిసి ఓహో ఇలాంటి తీవ్రవాదులు తయారు కావద్దంటే మనం బీజేపీకి ఓటేయాలన్న కాడికి వస్తుంది. కాబట్టి ఒక రకంగా ఇక్కడ డిఎస్ మాల చెప్పింది నిజమే. బైరి నరేషు ప్రసంగాల వల్ల పెద్దగా ప్రజల్లో చైతన్యం ఏమొస్తుందో తెలియదు, కానీ నష్టం అయితే జరుగుతుంది. ఓ విధంగా ముఖ్యంగా ముదిరాజులు, యాదవులు, గౌడ్సు, పద్మశాలీస్, ఇవి 4 బీసీ పెద్ద కులాలు. ఈ బైరి నరేషు పద్మశాలే, కానీ ఈయన కులాన్ని తప్పించి అన్ని కులాలను మోటివేట్ చేస్తామని తిరుగుతాడు. మళ్ళీ ఈయన చుట్టూ తిరిగేటోళ్ళు కూడా మాల మాదిగలే, మాల మాదిగలే. ఈ రెండు కులాలు తప్పించి ఈయన వెనక ఎవరు ఉండరు. ఎందుకంటే గీళ్ళకే రేషం బాగా, పౌరుషం బాగా, సమాజాన్ని మార్చి పడేయాలి తెల్లారి వరకు అంటారు. కానీ ఈ బైరి నరేష్ వెనక తిరిగేటోళ్ళు మీరు ముందు పక్కకు వచ్చి ఓటు చైతన్యం కోసం ప్రచారం చేసుకుంటా ఇప్పుడు విశారదన్ అన్న తిరుగుతాను, విశారదన్ అన్నతోటి తిరుగుతానన్న 4 ఓట్లు పడితే రాజ్యం మన చేతికి వస్తుంది. ఒకటిగా దేవుళ్ళు లేరు అనుకుంటా కనబడని దేవుళ్ళ మీద మీరు లొల్లీలు పెట్టుకుంటే తిరుగుడైందా? విశ్వాసికి దేవుడు కనబడతాడు, అవిశ్వాసికి ఎందుకు కనబడతాడు దేవుడు? కాబట్టి నువ్వు దేవుడా అని మొక్కితే నీ రూమ్లో దేవుడు నీతో మాట్లాడతాడు, మొక్కనంతో దేవుడు ఎందుకు మాట్లాడతాడు చెప్పు? విచిత్రమైన ముచ్చట. కాబట్టి బైరి నరేష్ స్పీచ్లోకి ఎవడన్నా అట్రాక్ట్ అయితే ఓకే, ఆయన ఒకవేళ మంచి సబ్జెక్ట్ చెప్తే ఆ మంచి సబ్జెక్ట్ని మంచి వరకు తీసుకోండి. ఆయన చెప్పిందే విని మళ్ళీ మీరు దేవుళ్ళను మొదలుపెట్టి తిట్టడం మొదలు పెడితే అది మన రాజ్యాధికారానికి చాలా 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 నష్టాన్ని కలిగించే ఆలోచన. అయితే విశారదన్ గారు దేవుళ్ళ గురించి విమర్శించాలంటే విమర్శించలేడా? దేవుళ్ళ గురించి ఆయనకు సబ్జెక్ట్ తెలియదా? లేదా దేవుళ్ళ గురించి నాకు సబ్జెక్ట్ తెలియదా? గింత భాగవతం చదువుతానా తెలియదా? భగవద్గీత చదువుతానా? అంశం సబ్జెక్ట్ అవసరం లేని రాజకీయంలో రాజకీయమే చేయాలి. దేవుళ్ళని తీసుకొచ్చి రుద్దితే బీజేపీ లాంటి మళ్ళీ ఇంకో నాస్తిక వర్గాన్ని ఇక్కడ తయారు చేస్తే వాళ్ళు తీవ్రవాదులే, వీళ్ళు తీవ్రవాదులే అవుతారు, కొట్టుకొని సత్తారు.